దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వ జగత్రక్షకుడైన దేవదేవుడైన యెహోవా మహోన్నతమైన వాగ్దానం, నేను నిన్ను మరువను. యెషయా గ్రంథం 49 అధ్యాయం 15 వచనం. ప్రియా సర్వ జగత్రక్షకుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని మర్చిపోయేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. ఆయన మన పక్షాన తన కార్యాభివృద్ధిని జరిగించగల కార్యసాధకుడైన మన ప్రియ ప్రభు ప్రేమగలవాడు, దయగలవాడు, కరుణామూర్తి. అంతేకాదు అపరిమితమైన జాలిగలవాడు. ఆయన మనలను జ్ఞాపకుంచుకొని ఉన్నాడు. మన జ్ఞాపకం చేసుకున్నట ఆయన మర్చిపోలేదు దేవుని బిడ్డలారా. అయితే సీయోను, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరిచున్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లనైనా మరుచునా? వారైనా మరుచుదురేమో గాని నేను నిన్ను మరువను, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నానంటున్నాడు. నీ ప్రాకారం నిత్యము నా ఎదుట ఉన్నవని ఆ మహామహుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు తెలియపరుస్తున్నాడు. దేవదేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు, మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, మనల్ని మరుచట్లేదు. చాలామంది ప్రభు నన్ను విడిచిపెట్టాను, ప్రభు నన్ను మరిచెను అని చెప్పి విలపించున్నారు. కానీ ప్రభు తాను మరువలేదని తెలియజేయటకు అనేకమైనటువంటి వాగ్దానాలు పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలియపరిచాడు. ఆయన భార్యాభర్తల చేత విడబడవచ్చును, తల్లిదండ్రులు బిడ్డల చేత విడబడవచ్చును, వ్యాధిగ్రస్తులు డాక్టర్ల చేత విడబడవచ్చును. దేవుని బిడ్డలారా, ఒకవేళ మన బంధువులు, మిత్రులు, సహాయం చేసిన వారందరూ విడవచ్చును. అయితే ప్రభు మనలను విడవడుగాక విడవడు, ఎంత మాత్రం విడవడు, ఎడబాయడు. అలాంటి మహాప్రియ ప్రభు అయిన దేవదేవుడు మన యేసుక్రీస్తు ప్రభుల వారు. దుఃఖ సమయంలో యోబు ఇలా అంటున్నాడు, నా బంధువులు నా యొద్దకు రాకి ఉన్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మరిచున్నారు అంటున్నాడు యోబు. ప్రియులారా, ఆయన భార్య నీవింకను యథార్థత వదలకిందువా, దేవుణ్ణి దూషించి మరణం కమ్మని చెప్తుంది. దేవుని బిడ్డలారా, మన ప్రభు నాయకర్త అయిన దేవుడు, మన ప్రభు సర్వాధికారి అయిన దేవుడు, సర్వకృపామయుడైన దేవుడు. దావీదు జీవితంలో అటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి. మరణమైన స్మరణకు రాకున్న వాని వలె మరువబడి తిని ఓటి కుండ వంటి వాడినైతినని విలపిస్తూ 31వ కీర్తనలో 12వ వచనంలో తెలియపరుస్తున్నాడు. దేవదేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా దేవుణ్ణి మీరు తోలనాడకండి. ప్రియులారా, దేవదూషణ చేయకండి. ఆ సర్వాధికారి, సర్వప్రియ జగత్రక్షకుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేసే గొప్ప దేవుడే.
అన్ని విధాలా ఆదుకుని ఆదరించగల మహామహుడైన, మనకి జయవిజయాలు అనుగ్రహించగల జయశీలుడు. మన ప్రియులారా, ఉద్రేకాలతో లోకానుసారమైన ఆలోచనలతో ప్రభువుని దూషించేవారుగా మీరు ఉండకండి. ప్రియులారా, యోబు భార్య అంటే దేవుని దూషించి మరణం, దేవుని దూషిస్తే మరణం తప్పదు. దేవుని దూషించే వారికి మరణాలు తప్పవు. దేవుని బిడ్డలారా, దేవుని దూషించే స్థితిలో మనం ఉండకూడదు. దేవుని మహింపరిచి, దేవుని ఘనపరిచి, దేవుని ఆరాధించే స్థితిలో మనం ఉండాలి. ఎందుకంటే సర్వలోక న్యాయాధిపతి ఆయనే, సర్వ పంచభూతాలు ఆయనవే, సమస్తానికి ఆధిపత్యం వహించిన అద్వితీయ సత్య స్వరూపుడైన ఆ దేవాదేవునికి మహిమకరంగా మన జీవితాలు కొనసాగాలి. దేవుని బిడ్డలారా, లోకం ప్రేమ కొరకు అంగలార్చున్నది. నిన్ను విడువను ఎడబాయనని ప్రభు నిబంధన చేస్తున్నాడు. ఆయనే యుగ సమాప్తి వరకు సదాకాలం మనతో కూడా ఉండగల గొప్ప దేవుడు, మన పక్షా నుండి కార్యం చేయగల కార్యసాధకుడు. యెహోవా మనల్ని మర్చిపోలేదు. ఆయన మనల్ని ఆశీర్వదించగల గొప్ప దేవుడు. ప్రియులారా, దేవుడు ఆశీర్వదించే గొప్ప దేవుడని, ఆశీర్వాదాల కర్తని, సర్వ జగత్రక్షలను గుర్తించి ఆయనదు నిరీక్షణ కలిగి విశ్వాసంతో ఆయనలో ఆయనతో కొనసాగండి. ఆ మహాదేవుని యొక్క మహాకృప ఉదయకాల సమయంలో మిమ్మల్ని ఆశీర్వదించి, మిమ్మల్ని దీవించి మీ పక్షాన్ని తన కార్యం జరిగించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివైన సర్వప్రియ జగత్రక్షుడు అయిన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి మీరు మాకిచ్చిన ఈ గొప్ప వాగ్దానం బట్టి నీకు శతకోటి స్తోత్రాలు, అనంతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. నేను నిన్ను మరువను అని మీరు మాట సెలవిస్తున్నారు. దేవా, మరువని దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు, మాకింత మంచి దేవుడు మీరు మాకున్నారు. మేము అధైర్యపడకుండా లోకానుసారంగా మేము ఎప్పుడు ఆలోచన చేయక పరసంబంధమైన ఆలోచనతో, పరసంబంధమైన తలంపులతో కలిగి మేము జీవిస్తూ మీలో మీతో కొనసాగే గొప్ప భాగ్యమును, ధన్యతను మీ బిడ్డలను మాకు అందరికీ దయచేసి మా అందరి జీవితంలో జయము, విజయం, ఆనంద, ఆదరణ, సంరక్షణ మాకు అందరికీ అనుగ్రహించమని యేసు నామంలో బిడ్డలందరికీ తోడుగా, నీడగా, అండగా, దండగా మీరుండి కోరిక లేవుతూ సిద్ధింపజేస్తూ, ఆలోచన లేవుతూ సఫలపరిచి బిడ్డల పక్షాన కార్యం సఫలపరచమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you. దేవదేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే తప్పకుండా మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మీరు పెడుతున్న వాట్సాప్ మెసేజ్ చూస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ఇంకనూ ప్రత్యేక మీకు కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు తన ఉన్నతమైన కార్యం మీ జీవితంలో జరిగించును గాక.